ఏం పేరు అక్క నీ పేరు?
లలిత అన్న.
లలిత. ఈ పొలం ఏంది తూకం ఎప్పటి సాది వీకుతారు తూకం?
ఏడికి మూడు రోజులే.
అంతేనా? యాసింగ్ తూకమా? ఏది లేట్ అయింది నాటు ఎందుకు మరి ఇంకా ఉంచారు తూకం?
కూలీలు దొరకక మేము దొరికినాం కానీ మా బతుకులు గిట్లున్నాయి.
కూలి వాళ్ళు దొరకకనేనా? అంతేనా? ఎందుకు ఏం బాధ వచ్చింది అక్క నీకు?
రోజు
గవర్నమెంట్ అన్ని పథకాలు ఇస్తూనే ఉండే.
ఏం పథకాలు ఇచ్చినా పిల్లలు మాత్రం, మా బిడ్డనేం బీఈడి చదివింది, నా కొడుకు డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపోయింది. అయితే వాళ్ళకు జాబులు లేవు, ఏం లేవు. ఈ కరిగట్ల దిగే దప్పలేదు, ఈ పని చేసుకునే దప్పలేదు. కానీ మాకు ఏమి ఫలితం అనేది లేదు.
అయ్యో రామ రామ.
పిల్లలు కూడా ఈ పని చేసిన నా కొడుకు కానీ నా బిడ్డ నా కొడుకు అయితే ఇప్పుడు పార పని పడుతుండు తెలుసా.
అంతేనా అక్క? ఆరేమో అంత చదువు చదివి మళ్ళీ పార పని చేశారు.
ఇంగ్లీష్ మీడియం చదివించిన ఇద్దరిని,
రామ రామ. మరి చదువుకున్న వాళ్ళు ఎందుకు ఇట్లా ఈ వ్యవసాయాలు చేసుకోవాల్సి వచ్చి?
జాబులు రాక ఎన్ని ట్రైలు చేసినా ఏ జాబులు రావట్లేదు.
మరి ఇంత చదువు చదువుకుంటే గవర్నమెంట్ మరి మీ పిల్లలకి ఏమి చేస్తలేదా?
ఇంకేడ ఇంకేమి లేవు. ఇంతకుముందుకు ఒక్కటి ఏంది కానిస్టేబుల్ పోలీసుల కొలువులు జాబులు వేసిర్రు, అది ఒక్కటి తప్ప ఇంకేమీ లేవు.
మీకు తెల్ల రేషన్ కార్డు ఉందా?
ఉంది.
మరి ఈ పథకాలు అన్నీ ఇస్తురుగా తెల్ల రేషన్ కార్డు వాళ్ళకి.
ఏం పథకం?
మరి మీకు ఇప్పుడు అప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో ఇయ్యలేదా మీకు ఏం ఇండ్లు అవన్నీ పథకాలు?
అన్నీ సాలి ఇల్లు రాలే. అగో ఇక్కడ చూడు, ఆ పెంకటిల్లు నాదే, వాన వస్తే కురుస్తుంది.
రాలే.
అల్లుడు రామంటే ఏమంటున్నా అనుకుంటున్నావు? పెంకటిల్లు నా నా బిడ్డ కానిపోయింది, చల్ల చలి వానకు నాంతరాని వాళ్ళు తోలిస్తలేరు.
అయ్యో రామ, వచ్చి ఒక్క ఇంట్లో ఎట్టుంటారు అని ఇక అదే బాధ.
అదే పెంకటిల్లు, అదే గుడిసెలు.
అత్త అల్లనేనా అల్లుడు అల్లనేనా సిగ్గుపడుతుర్రు, ఇక ఉండి వచ్చి ఉండాలంటే ఒకనాడు బాధే కదా.
మా మే మా మేటిల గ్రామంలో ఇదే బతుకులున్నాయి ఇప్పటికీ. ఆ పెంకటిల్లు, రేకులు ఇల్లు, ఆ రేకులు వేసిపోయి కింద పడ్డ కానీ ఇప్పటికి ఒక్క రూపాయి రాలే.
అయ్యో రామ, ఎందుకు పింఛన్ రాపియలే?
పింఛన్ వస్తున్నాయి, కేసీఆర్ ఉన్నప్పటి నుంచి పింఛన్ వస్తున్నాయి, రావట్లేదని నేను చెప్తలేను. కానీ ఇప్పటికైతే ఈ బతుకులు మా ఇంతకే ఉన్నాయి. మరి ఎట్లా
మొన్న ఆరు గ్యారెంటీల పథకం వల్ల అన్ని అప్లికేషన్ పెట్టుకుర్రా ఈ గ్యాస్ బుడ్డికి వాటికి అని?
పెట్టినాం పెట్టినాం అవి
మరి అవి ఓళ్ళకి వస్తాయి అంటారు.
అంటూరు వస్తాయని వస్తే వచ్చినాడు మేము చేసుకున్నాడు.
అంతే.
ఈరోజు ఇగో ఈ ఈ పని చేస్తే ఎన్ని పడుతున్నాయి అనుకుంటున్నావు?
ఎంత కూలి?
మూడు నాలుగు వందలు నాలుగు వందలు ఐదు వందలు
గుత్త పట్టినారు. ఆహా.
ఎనిమిది గంటలకు వచ్చినాం అనుకో.
ఎంత తీసుకుంటారు ఎకరానికి గుత్త పడితే?
ఎకరాన్ని లేకైతే మా ఊర్లో ఇప్పటికి ఏం చేయలేదు. ఇప్పుడు ఏమంటారంటే ఎకరానికి ఏడు వేలు అని అంటారు.
అంటే తూకం పీకి నాటేసుకోవాలి మీరే.
ఇప్పుడు ఎకరాల లెక్క మేము మాట్లాడుకున్నాం అనుకో, మరి ఇది గట్టిగా ఉండి మరి పని కాదా?
అవును, ఒక తూకం గట్టిగా ఉంటుంది, ఒకటి దబ్బున పని కాదు, ఒకటి దిగుబాటు పొలం ఉంటుంది.
ఈ తొంగ ఉండే, ఒడిపిల్లు ఉండే, ఇవన్నీ ఉండే. ఇగో ఇగో ఈ అలం చూడు ఎట్లుంది మొత్తం. ఇక్కడ చూడు, ఇగో ఇదంతా ఉంది.
అలం ఏరుకుంటా పీకాలి నా తూకం.
ఇది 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 ఏరుకుంటే మీకు మాకు ఎంత ఆలస్యం అవుతుంది, మాకు ఏమైనా పూలు పడతాయా?
ఇది కాదు పని. అవును, ఆలస్యం అవుతుంది.
రైతులు నడితే మీకు ఇచ్చాను మీకు ఇచ్చిన దానికి ఏం చేస్తామని వాళ్ళు అంటారు. గట్లా
అక్క మరి ఇప్పుడు ఈ తెల్ల రేషన్ కార్డు మీద మీకు ఏమన్నా ఇస్తే గవర్నమెంట్ ఇంకా బాగుంటుంది అనుకుంటారా మీరు? నువ్వు చెప్పు.
బాగుంటుందండి. నూనె ప్యాకెట్లు ఇవ్వాలి. ఇంతకుముందుకు ఇచ్చారు ఒకప్పుడు,
ఎవరు? రాజశేఖర రెడ్డి ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిర్రేమో.
ఇచ్చిర్రు అప్పుడు. అప్పుడు నూనె ప్యాకెట్ యాభై రూపాయలు ఉన్నది ఇచ్చిర్రు, చక్కెర ఇచ్చిర్రు, బియ్యం ఇచ్చిర్రు.
అవును.
ఇప్పుడు అన్నీ పోయినాయి, ఒక్కటే బియ్యం ఇస్తుర్రు. గాస్ నూనె లేదు, చక్కెర లేదు, సబ్బులు ఏమీ లేవు. ఇప్పుడు ఏం చేయాలంటే కిలో చక్కెర ఇవ్వాలి, మాకు గోధుమలు ఇవ్వాలి, పప్పులు ఇవ్వాలి, నూనె ప్యాకెట్లు ఇవ్వాలి,
ఇవన్నీ ఇస్తే ఈ కూలీ చేసుకుంటే వాళ్ళకు రెండు వందలు మూడు వందలు కూలి సేఫ్టీ అవుతుంది, కొద్దిగా మేలు చేసిన వాళ్ళు అవుతారు పేదవాళ్ళకు అంటారు.
కొంచెం సేఫ్టీ అది. అయితే మేము ఆజ్ చేసుకోనన్నా మిమ్మల్ని ఆజ్ చేస్తాం, కానీ మాకు అనేది మా పరిస్థితులు ఇలాంటివి. ఇక ఎవరు న్యాయం చేస్తారో ఆ దేవుని కెరక, ఇక గెలిచిన వాళ్ళ కెరక నాయన. ఇక
ఇంకా అదేలే. ఇప్పుడు గ్యాస్ బుడ్డి గిట్ట మీరు రాసి ఇచ్చిర్రా?
రాసిచ్చినాం,
ఇరవై ఐదు వందల పింజ అది మన ఆడపిల్లలకి ఇస్తా అంటున్నాగా మహాలక్ష్మి స్కీమ్.
ఇంకా అవన్నీ రాలే.
మీ కరెంటు బిల్లు ఉందా? మీటర్ ఉందా?
ఉంది కడుతున్నా, మొన్ననే కట్టిన రెండు వందల ఇరవై ఐదు,
కరెంటు బిల్లు కడుతున్నావా? ఎంత వస్తుంది కరెంటు బిల్లు? ఇప్పుడేమో ఫోటోలు తీసుకుంటున్నారట ఈ కరెంటు బిల్లు ఫ్రీ అని మీ ఇంటికి వచ్చి రాక?
ఇంకా రాలేదు. అంటే ఫిబ్రవరిలో లాస్ట్ వీక్లోనన్నా ఫైవ్ హండ్రెడ్ చేస్తా అంటుండేది గ్యాసు, కరెంటు బిల్లు లా ఫ్రీ అంటుండు. ఇంకా అది వచ్చినాడు మేము చెప్పగలుగుతాం, కానీ రాకముందుకు మేము ఏం చెప్పలేము. ఎందుకంటే ఆయన ఎక్కి కూడా త్రీ మంత్స్ ఏమవుతుంది అంతే.
అదే అదేలే, త్రీ మంత్స్
అట్లాంటప్పుడు మనం రాంది బొగడొద్దు, లేని బాధపడొద్దు.
ఏమైతే అంతే. జ్వరం రాగానే గోళీ వేస్తే ఎమ్మటే తక్కువ అవుతుందిలే. కానీ ఇప్పుడు పొద్దు కూకే టయానికి పొద్దు ఊకుతుంది, కానీ ఊరికూరికి పదల కాస్తే పొద్దు ఊకుతుంది. ఆయన కూడా నిన్న మన వచ్చిన కాడికి అన్నీ సవరించుకోవాలి.
పొద్దు మూతలు అట్లా అది వచ్చి మా చేతిలో అమ్మాయి ఇగో ఇది ఐదు వందలు ఆయన బుడ్డి పెట్టినాడు, మేము సంతోషించాలి అంతేగాని ఇక అంతకన్నా మించింది లేదు.
అవును, అంతే అంతే. నమస్తే పెద్ద మనిషి, నేను కొమరాయని ఆరు తెలుగులా ముచ్చట్లు చెప్తా, పల్లె ముచ్చట్లు.
నమస్తే నమస్తే. మంచిగా ఉంటుంది అందరం. అవునవును ఉంటాయి, చెప్పాలి కొన్ని.
నీకు ఏం బాధ వచ్చిందే మేకలు మేపుతున్నావు ఈ వయసులో?
ఇక మేపాలంటే మనకు నాలుగు వేలు ఇస్తానని, ఈయన రెండు వేలు ఇస్తానని, ఐదు వేలు ఇస్తానని, ఇక గసేటి ఇస్తాడేమో.
ఇస్తలేడా?
ఇక ఎన్నడిస్తాడో రాగానే ఏడో రాలే.
నాలుగు వేలు పింఛన్ ఇస్తలేరు నీకు?
వచ్చినాక ఇస్తానాడు. ఇక వచ్చి ఇప్పుడు రెండు నెలలు మూడు నెలలే.
అంతేనా?
కే అది మన రేవంత్ రెడ్డి ఆయననేమో ఒక తిరిగా అన్నాడు, ఇవాళనేమో ఇక అంత ఇంకా గుంజుతా ఉన్నాడు. మరి ఇక ఎట్లా చేద్దాం.
అరే ఎట్ట వెనక
ఇక మాఫీ మాఫీ చేస్తా అవి రైతులకు అన్నాడు, రెండు లక్షల కాడికి రాగానే అన్నాడు, గ్యాసు అన్నాడు, రాగానే దండలు వేసుకుంటే ఏదానికి మన గ్యాస్కు దండలు వేసి రాగానే చేస్తా అన్నాడు.
అవును అవును.
ఇవన్నీ చేస్తా అన్నాడు. ఇది ఏది లేదు. సపరేట్ అంటే పీఠం మీద కూర్చున్నాడు, ఓట్లు వేసినాము, గెలిపించినాము, మంచిగా సహకరించిన కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే కన్నతల్లి లేక కానీ మనకు వాళ్ళు వచ్చిన వాళ్ళు కరెక్ట్ చేయరు.
అవును అవును.
మొదటనేమో మంచిగా చేస్తారు, ఇక వీళ్ళేమో అతర పుతరగా వీళ్ళు దులుపుకొని వెళ్ళిపోతారు, గెలుస్తాము గెలవము అంటారు.
ఏరు దాటినాక తెప్ప తగిలేసినట్టు.
కానీ మళ్ళీ గెలిచే ఓపు కాంగ్రెస్ గవర్నమెంట్ను పడగొట్టొద్దు అనేది ఉండాలి ఉండాలి.
ఉండాలి
కేసీఆర్ కూడా మంచిగానే చేసిండు, ఆయన శాసన కాడికి ఆయనే చేసిండు. ఇక ఎవరైనా మంచిగానే చేస్తారు, చేయకపోతే ఏం చేస్తారు? ఇక ఇప్పటికైతే ఇక బాధలు ఇరుపరు కుమరయ్య. మనకు వాళ్ళు వాళ్ళు మనం కష్టం చేసుకోవాలి, చేత అయినా చేత కాకుండా. వాళ్ళు రెండు వేలు మూడు వేలు ఇస్తే ఏంటికి అవుతున్నాయి? ఒక పిల్ల వస్తే ఒక బిడ్డ వస్తే ఖర్చు అవుతాయి. తాత అనగానే మనం ఉబ్బుతాం ఇస్తాం.
అవును.
ఇక మన అవి కూడా విధాలు పదివేలు ఇచ్చినా మనకేం చాలయ్యి. మనం ఇంతో అంతో మేక పిల్లలు కాసుకున్నాం దేని చేయాలి. కానీ కొంత గవర్నమెంట్ మాకు వాళ్ళ అన్న ప్రకారంగా జర సహకరించాలి.
అంతే.
సహకరిస్తే మనం నిమ్మలంగా ఉంటాం.
ఇవి ఆరు గ్యారంటీల పథకాలు పెట్టిండు కదా రేవంత్ రెడ్డి పటేలు.
ఇప్పుడు ఆరు పెట్టిండు రేవంత్ రెడ్డి, ఏదాన్ని ఒకటి ఫ్రీ అని ఒక బస్సులు తీసి పెట్టిండు. ఆ బస్సులది పనిలేక పెట్టినట్టు చేసిండు. అది పెట్టేది లేకుండే
అవును, అయితే దానివల్ల ఇబ్బంది అవుతుందటవా?
ఎట్లా ఇబ్బంది.
ఏంది అది దాని గురించి?
ఎట్లా అంటే ఇప్పుడు ఏం చేస్తున్నట్టే కష్టం చేసుకుంటే రెండు వందలు వచ్చేది, నేను యాదగిరిగుట్ట కాడికి పోతా ఫ్రీ ఉందని ఉరుకుతున్నారు.
అవును అవును, ఇది మాత్రం ఇక పని లేనా కూడా పోతుంది బస్సు ఎక్కి.
ఇక మళ్ళా ఏడికి ఈడపడినాడ పోతున్నారు, ఆడ అది చూసి వస్తామని అంగడి చూసి వస్తామంటారని ఇక ఉరుకుతూనే ఉన్నారు.
ఆ పని ఉన్నవాడికి పా సీటే దొరుకుతలేదు. అవును.
ఇట్లా పోయి కొంత అదయ్యింది. ఇది ఒక తప్పు. కేసీఆర్ గిన కేసీఆర్ గిన పది లక్షలు ఇచ్చి ఒకరికి ఊరికి ఇద్దరికి ఇచ్చి ఓట్లు ఖరాబు చేసుకున్నట్టు రేవంత్ రెడ్డి ఇవి బస్సులు పెంచుడు.
మరి దా అవును.
బస్సులు పెట్టొద్దు, మన ఏరే పథకాలు పెట్టాలి.
అవును.
ఇప్పుడు రెండు వేలు ఇస్తున్నావు కదా, రెండు వేలు ఎవరికి ఇవ్వాలి?
ఏ
అన్యాయంగా ఉన్న వాళ్ళకు ఇవ్వాలి.
అది అది ముస అందరు తయారయ్యి ఇప్పుడు ముసలి ముత్తుకోనుకో, కాళ్ళు లేనాముకో కాళ్ళు లేనాముకో ఇయ్యాలంటావు.
రెండు వేలు అంటే రకాలు అందరూ అందరు తయారయ్యి ఇవ్వాలి. అది ఒకటి కేటాయించాలి. ఇక అనగానే అయిపోదే కాదు. ఇటువంటి పథకాలు అంటే కరెక్ట్ గవర్నమెంటు వచ్చినప్పుడు మనకు అందరు సహకరించే ప్రయత్నాలు వేయాలి. అనగానే కాదని మొదలే కొండరేయద్దు.
అవును.
రేవంత్ రెడ్డి కొండరేసిండు, కొండరేసి ఇప్పటికి కూడా సక్సెస్ ఇంకా కాలే.
కాలే,
అయితే అయితే కొంత మేమే అనుకుంటాం, మూడు నెలల దాకా చేస్తున్నాడని మేము అనుకుంటున్నాము
అది ఇంకా టైం ఉందిగా, పొద్దుంది కదా, ఇంకా చేస్తాడేమని.
అనుకుంటారు. కానీ అట్లా లేదు. ఇప్పుడు ఆటోమేటిక్ ఏది ఇప్పుడు ఏమైందంటే కంప్యూటర్ సిస్టమ్ ఏదైనా ఆటోమేటిక్గానే పని చేస్తేనే మినిస్టర్ కానీ ఎవరు కానీ బదనాం కాకుండా ఉంటారు, జనాలు ఉంటారు.
వాళ్ళు లెక్క ఏమంటే ఉంటారు జనం వల్ల.
మంచిది. మళ్ళీ పోతున్న మళ్ళా
మరి ఏమంటారు గ్రామ పంచాయతీ కాడ ఏమంటారు జనాలు మీరు ఈ ఆడవాళ్ళ?
ఏమంటారు ఇక బస్సులు పెట్టి అది పెట్టి ఇది పెట్టి అని అంటారు అంతే. కానీ ఏమన్నారు ఇంకా చూస్తారు
ఇప్పుడు ఆరు గ్యారంటీలు మంచిగా అమలు అవుతాయి అనుకుంటున్నావా?
ఏమో అవుతుందా కావా చూతాం ఇంకా జర టైము.
కరెంటు బిల్లు వాళ్ళు వచ్చిరా నిన్న మన కరెంటు బిల్లు?
కరెంట్ బిల్లు వాళ్ళు ఇంకా మాకు రాలేదు జీవో అన్నారు. వాళ్ళు కరెంట్ బిల్లు పా ఫ్రీ అన్నాడు కదా కొన్ని యూనిట్లు అంటే పది అది పద్దెనిమిది ఎన్నో ఉన్నాయి కదా, అన్ని యూనిట్లు కాగా ఎక్కువ కాలితే కట్టాలన్నాడు.
ఇరవై యూనిట్లు రెండు వందల యూనిట్లు.
అది ఫ్రీ అన్నాడు. అయితే ఏమయ్యా మరి ఇట్లా అంటే రకాల మాకు ఇంకో జీవో రాలే అన్నారు.
షూ ఉన్నాయి ఉన్నాయి చెప్పు చెప్పే.
ఉన్నాయా? ఉంటాయి ఇక అసంటివన్నీ అన్నాడు. కానీ మరి ఇక ఏం చేస్తాడో జర సరసర చేయమంటా అని జర చెప్పుండ్రి.
ఇప్పుడు ఈ పథకాలు మంచిగా అంటావా చెడ్డ అంటావా?
మళ్ళీ ఇప్పుడు చేయకపోతే మటుకు, ఇప్పుడు ఇవన్నీ కరెక్ట్ చేయకపోతే మటుకు రేపు ఎంపీ ఎలక్షన్లలో మటుకు గోయిందని ఆల్రెడీ మొన్న వేసినాం కానీ ఇప్పుడు ఏం చేయము మాకు ఇప్పుడు చేస్తేనే
అంతేనా? ఈ ఇప్పుడు ఆ పథకాలు చెప్పిన పథకాలు అన్నీ పేదవాళ్ళ.
ఈ ఆరు పథకాలు మన రేవంత్ రెడ్డి సీట్ మీద కూర్చున్నందుకు చేస్తేనే కానీ చేయకపోతే మళ్ళీ ఎంపీ సీట్ల మటుకు ఆల్రెడీ గవర్నమెంట్ను అర్థంతారు. ఇక అప్పుడు అప్పుడు ఆయనకు అనుభవం అవుతుంది, సోనియా గాంధీకి అనుభవం అవుతుంది, ఆయనకు అనుభవం అవుతుంది మంచిగా.
నమస్తే. అవును, మరి ఆయన ఇవన్నీ జనాలను మనసులో పెట్టుకొని పరిపాలించాలంటావు. ఏ పేరే జంగయ్య, నమస్తేనే.
మంచి జంగే నమస్తే.
మంచిగా మాట్లాడినావు నువ్వు.
మంచిది.
ప్రభుత్వం గురించి కేసీఆర్కి కేసీఆర్ పాలనలో ఎట్లా ఎట్లా మంచిగా ఉంది?
కేసీఆర్ పాలన మంచిగానే ఉన్నది. రాజశేఖర రెడ్డి ఆయన వస్తున్న కాడికి ఆయన చేసిండు, కేసీఆర్ చేసిండు కానీ కొన్ని తప్పు చేసిండు. మూడు ఎకరాలు ఇస్తానన్నది తప్పే, ఆ ఇల్లు కట్టిస్తానన్నది తప్పే.
అవును,
కాకపోతే బలిసినోనికి అది ఒక తిరిగి ఇవ్వాలి. ఎస్సీలకి ఏమో రెండు లక్షలు ఇయ్యి, బీసీలకి ఏమో లక్ష రూపాయలు ఇయ్యి, మీరు కట్టుకుని అనాలి.
అట్లా
ఇక అందరినీ గుర్రాన్ని గాడిని కలుపుతలకల్లా కట్టేయకపోయే మనకు నడవపాయే.
అట్లా అంటావా? అవును, నడవకపాయ్.
ఇక పది లక్షలు ఒకరికే ఇస్తే బలిసినోడికే ఇచ్చిండు.
అవును,
మా ఇబ్రాహీంపట్నం మండలంలో మా కురిపేశ గారు ఏం చేసిండు, మా ఊళ్ళో ఇద్దరికి బలిసిన వాళ్ళకే ఇచ్చేసిండు.
ఇద్దరికి ఒక బలిసిన వాళ్ళకి ఇచ్చాడు.
ఆ ఇద్దరికి
మరి పేదోడు ఏమనుకుంటాడు అనుకుంటాడుగా.
అని మస్తుగా భూమి ఉంది అది ఉంది అన్నమాట శ్రీమంతుడు. మొన్న ఏం చేసిండ్రు, మళ్ళీ వాళ్ళకే వెళ్ళి కాంగ్రెస్లకు ఓటేసిండ్రు పోయి, మల్లారెడ్డికి ఓట్లేసిండ్రు.
ఇక చూసినా మరి దెబ్బ ఏడగొట్టి ఇక గట్లనే కొడుతుంది, దెబ్బ ఎఫెక్ట్ కొడుతుంది
ఆ పది లక్షలు లేని వాళ్ళకి ఇవ్వాలి.
అది.
ఇక ఆయనకు ఎంట ఎవరు తిరుగున్నాడు ఆయనకి ఇచ్చుకున్నాడు మా అధ్యక్షుడు, మండలంలో అధ్యక్షుడు. మా ఎవరు ఎమ్మెల్యే సారేమో ఎన్నో కూర్చుంటాడు, ఏమైందే అయ్యిందిగా ఇంకేం మంచిగానే అవుతుంది అని ఆయన అంటాడు. ఆయన తొక్కగాల్చిండ్రు, కాంగ్రెస్ మొత్తం వేసింది.
అంతే. ఈ జనాలకు ఏం తెలియదు అనుకుంటారు ఎమ్మెల్యేలు సర్పంచులు, కానీ ఆడ గుద్దే కాడ తెలుస్తుంది.
తెలియకపోతే ఏం చేస్తుంది తోకలు
ముసలోళ్ళు దూరంగా ఉన్నా చిలకలున్నా వాళ్ళకి అన్నీ తెలిసే.
తెలుస్తాయి. ఇగో పోదాం,
మరి రేవంత్ రెడ్డికి ఏమైనా సలహా ఇయ్యదలుచుకున్నావు నువ్వు ఎట్లయితే రేపు ఎంపీ గెలవాలనుకుంటే?
ఏమొద్దు ఇక ఉండ. ఇగో మళ్ళీ చూద్దాం సలానా. ఇగో ఇవన్నీ ఆరు పథకాలు ఉన్నాయి కదా, ఈ ఆరు అమలు చేయాలి. ఇక అన్నీ అయ్యింది కానీ కలపొద్దు. ఇక చేసింది చేసింది కానీ ఇంకా కూడా కొన్ని సమస్యలు ఆలోచన చేసి నలుగురు పిలుచుకోవాలి, అసెంబ్లీలో పిలుచుకొని కూర్చుండ పెట్టుకొని జీతమా చేయొద్దు అని అనాలి.
అది
అయ్యింది కానీ నోటికెళ్ళి వెళ్ళగానే బదలామవుతారు. ఒక్కటి చేసి ఇరవై మందికి వస్తారు. ఇక ఆయన పోగానే ఆ ఊరికి పోగానే ఏమేమి మల్లారెడ్డి గెలుచు కానీ మాకు ఏం చేయకపోతే మేము అడుగుతాం. ఇక అవన్నీ లేకుండా అందరూ ఆమోదించుకొని పని చేయాలి రేవంత్ రెడ్డి.
అది అది మీరు చెప్పేది మంచి మాట చెప్పిర్రే.
మంచి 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 ఇది తీసుకో,
ఈ ప్రభుత్వానికి మంచి మాట చెప్పిండు పెద్ద మనిషి, మేకలు కాసుకున్నా చదువుకున్నోని కన్నా ఎక్కువ మాట్లాడిండు.
ఇది.